నమస్తే అండి, welcome to our channel. నేను మీ మణికంఠతో. అందరూ బాగున్నారండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లెంత్ వీడియోలు తీయట్లేదు కదా ఈ మధ్యలో, ఇప్పటి నుంచి కంటిన్యూ చేస్తామండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, మణికంఠని సపోర్ట్ చేయండి. మణికంఠ వీడియోస్ షేర్ చేస్తే మణికంఠ ఉన్న పిల్లలకి యూజ్ అవుతాయండి. ఓకే అండి, ఇప్పటి నుంచి రోజు ఫుల్ వీడియో ఉంటుంది. నేను ఎక్సర్సైజ్ సారు రోజు నడిపిమన్నాడు, అంటే రోజు ఒక ఎక్సర్సైజ్ చెప్పిపోతున్నాడండి, చేపిస్తున్నా ఈరోజు. మణికంఠ లేచి కూర్చుంటాడండి. ఈరోజు అయితే ఎక్సర్సైజ్ సార్ అది చేపిమన్నాడు, ఎందుకంటే రేపు చేయడానికి ఈజీగా ఉంటుందని. Stand up Manikanta, stand up. 1 2 3 4 5 6 7 8 9 10. మంచిగా. ఓకే, నువ్వు లెక్క పెట్టు.
1 2 3 4 5 6 7 8 9 10.
అర్రే 10 లెక్క పెట్టవా మని?
అందరికి హాయ్.
ఓకే.
అందరికి హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా?
నువ్వు వీక్గా ఉన్నావు అంటారు, నీ టీ షర్ట్స్ మొత్తం లూజ్ లూజ్ ఉన్నాయిగా, నువ్వు వీక్గా ఉన్నావు అంటారు. వీక్గా ఉన్నావా చెప్పు?
నేను మీకు తీసేసి
T shirts problem.
పక్కన ఉన్నారా?
ఇద్దరం బక్కోళ్ళం అండి, అందుకనే ఇట్లా ఒప్పిస్తాం. మణికంఠ ఇలా స్ట్రైట్గా మాట్లాడు మాట్లాడు.
అందరు ఏం అందరు ఏం చేస్తున్నారండి?
స్ట్రైట్గా.
నన్ను ఇలాగే ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా
ఒక్క నిమిషం మని. రేపు మళ్ళీ వేరే ఎక్సర్సైజ్ చెప్పి వెళ్తాడండి సారు. అప్పుడైతేనేమో నేను మొత్తం ఎక్సర్సైజులు చేసి ఒక పూట ఎక్సర్సైజు ఒక పూట వేరే చేయించేదండి. ఇప్పుడైతే ఇలా ఇట్లా లేవకపోయేదండి మనకంటే చక్కగా. ఇప్పుడు చూడండి ఎట్లా లేస్తుండో.
నన్ను ఇంతగా అభిమానించిన వాళ్ళందరికీ thanks అండి. ఇంకా ఇంకా నన్ను ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నా ఛానల్ ఇంకా మీ 1 మిలియన్ తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
మణికంఠ వీడియోస్ చూడండి, షేర్ చేయండి.
ప్లీజ్ నన్ను హెల్ప్ చేసిన వారు బాగుంటారు.
ఒక్క కొంచెం జరుపు చూద్దాం. రేపు చేస్తావా అది, ఈరోజు చేస్తావా? రేపు చేస్తావా? ఈరోజు ఏమేమి తిన్నావు చెప్పు వాళ్ళకి.
నేనా? ఉప్మా, అన్నం.
అన్నంలోకి ఏం కర్రీ? చిన్న పుచారు.
పప్పు.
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 ఏం పప్పు?
పాప పప్పు.
ఇంకా మజ్జిగ చారు.
మజ్జిగ చారు. నైట్ సెగోలీలు.
రాగుల జావా.
రాగుల జావా సెగోలీలు.
నువ్వు ఇంకేం తింటావు?
అంతే.
తేనె తాగుతావా మార్నింగ్?
తేనె.
ఇంకా?
అంతే.
నిలబడ్డట్టు చూడండి మణికంఠ. ఓకే అండి, మణికంఠ ఎక్సర్సైజ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మణికంఠ నిలబడ్డాడు నన్ను పట్టుకొని, హ్యాపీ, ఫుల్ హ్యాపీగా ఉంది. చెప్పు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and thanks.
త్వరలోనే నడవాలని కోరుకుంటున్నాం. వీడియో మొత్తం చూసినందుకు thank you.